ఈ లోకం అంతా కూడా మనల్ని మోసం చేస్తుంది, కానీ యేసయ్య మాత్రం మనల్ని మోసం చేయడు. యేసయ్య మోసం చేసే దేవుడు కాదు. నువ్వు ఆపదలో ఉంటే ఇదిగో నీ చెయ్యి ఉంది కదా, నీ చెయ్యిటు, నీ చెయ్యిని పట్టుకొని లేపే దేవుడు. అలాంటి దేవుడు నమ్ముకోవాలి, యేసయ్యను నమ్ముకోవాలి. ఎందుకంటే అందరూ మనల్ని వేలెత్తి చూపిస్తారమ్మా. నువ్వేంది, నీకేం తెలుసులేవే ముసల్దానా, నువ్వేంటే చెప్పేది, నీకేం తెలుసు అని అందరూ ఏలు పెట్టి ఏలు పెట్టి ఏలు పెట్టి చూపిస్తారు.
చూపించారు.
ఎంతోమంది మన మొహం మీద ఉమ్మేస్తారు. కానీ మనల్ని ఎక్కడ ఎలా ఉన్నా కూడా మనల్ని ఇష్టపడేది యేసయ్య మాత్రమే. మనం ఎంత పాపంలో ఉన్నా కూడా పైకి రా, నేను లేపుతాను, నీ మురికంతా క్లీన్ చేస్తానంటాడు దేవుడు. అలా మన పాపాన్ని క్లీన్ చేసే దేవుణ్ణి మనం నమ్ముకుంటే దేవుడు తప్పుకోకుండా కరుణిస్తాడు.
అలా
మన సమస్యలన్నీ పోతాయి. పిల్లలు ఎంతమంది నీకు?
ఒక్క అమ్మాయి.
ఒక అమ్మాయి. బాగుందిగా. ఏ ఊరిచ్చావు?
ఆవిడకి ఊర్లోనే ఉంది. ఆవిడకి ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లల? ఏ ఊరిచ్చావు?
ఊర్లోనే.
ఊళ్ళోనేనా? బాగానే ఉందిగా.
బాగానే ఉంది.
నాన్న ఎలా ఉన్నాడు?
నాన్న మీటింగ్ అని వెళ్ళారు, దేవానంద బాబు గారు తీసుకెళ్ళారు, ప్రెసిడెంట్ గారు. పత్తిపాడు మీటింగ్ అంట. జగన్ బాబు వస్తాడంట ఇవాళ పత్తిపాడు.
మీటింగా? ఎక్కడికి? ఆహా, సభ జరుగుతుందిగా, వెళ్ళాడా?
అందుకు వెళ్ళాడు.
సరే, ఇప్పుడు ఈ లోకంలో ఈ రాష్ట్రంలో రాజు ఎవరు? సీఎం అని అనుకుందాం, జగను. జగన్ చూడటానికి కొంత దూరం వెళ్తాం. తర్వాత అంతా కూడా మనం యేసయ్యని చూడటానికి పైకి వెళ్ళాలి. అందరూ మనం ఏసై మధ్యాకాశంలో కలుసుకుంటాం.
ఏ అది జగన్ బాబు ఏమని చెప్తాడో ఆ వార్తలు కనుక్కొని బాగా రాని అన్నాను నేను.
జగన్ గెలిచినప్పుడు కూడా ఏమన్నాడు తెలుసా? ఇది దేవుని దయ, ప్రజల ఆశీస్సులు, ఈ ఇద్దరి వల్ల నేను గెలిచాను అన్నాడు. ఏది? అప్పుడు గెలిచినప్పుడు. మొదట ఏమన్నాడు? దేవుని దయ. దేవుని దయ లేకపోతే మనం బ్రతకలేము తల్లి. దేవుడు మనకు ఉండాలి. దేవుడే మనల్ని పోషిస్తాడు. దేవుడు మనల్ని కనికరిస్తాడు. కన్నీరు వస్తుంది అనుకో, ఆ కన్నీరు తుడుస్తాడు.